Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ వీడియోలో మనం డబ్బు గురించి మాట్లాడుకోబోతున్నాం. డబ్బు గురించి మాట్లాడడానికి ఏముంది అని అనుకుంటున్నారా? మనం మాట్లాడబోయేది మన జేబులో ఉండే నోట్ల గురించి, కాయిన్స్ గురించి కాదు. మనం వాడే గూగుల్ పే, ఫోన్పే లాంటి యూపీఐ యాప్స్ గురించి కూడా కాదు. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మనీ యొక్క భవిష్యత్తు గురించి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన దేశంలో ఒక కొత్త రకమైన డబ్బును ప్రారంభించింది. దాని పేరే digital rupee లేదా Central Bank Digital Currency. ఈ వార్త వినగానే మనలో చాలా మందికి కొన్ని ప్రశ్నలు వస్తాయి. ఏంటిది కొత్త రకం డబ్బు? మనం వాడుతున్న ఆన్లైన్ బ్యాంకింగ్కు దీనికి తేడా ఏంటి? దీనివల్ల మనకు లాభమా నష్టమా? అసలు ప్రభుత్వం ఈ కొత్త డబ్బును ఎందుకు తీసుకొస్తుంది అని మీకు గనక అలాంటి ప్రశ్న మదిలో మెదిలితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది దేనికి సంకేతమో మీకే అర్థమవుతుంది. ఈ digital rupee అంటే ఏంటో సింపుల్గా అర్థం చేసుకోండి. ప్రస్తుతం మనం రెండు రకాల డబ్బులు వాడుతున్నాం. మొదటిది ఫిజికల్ మనీ, అంటే మన పర్సులో ఉండే వంద ఐదు వందల రూపాయల నోట్లు, కాయిన్స్. రెండవది కమర్షియల్ బ్యాంక్ మనీ, అంటే మన బ్యాంక్ అకౌంట్లో కనిపించే బ్యాలెన్స్. మనం గూగుల్ పే లేదా ఫోన్ పే చేసినప్పుడు, కార్డు వాడినప్పుడు ఈ డబ్బు ఒక అకౌంట్ నుండి మరో అకౌంట్కి మారుతుంది. ఇది కేవలం ఒక ఎలక్ట్రానిక్ రికార్డు మాత్రమే. ఇప్పుడు ఈ digital rupee అనేది మూడో రకం. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్వయంగా జారీ చేసే ఒక అధికారిక డిజిటల్ నోటు. ఉదాహరణకు చూద్దాం. మీ దగ్గర ఒక వంద రూపాయల నోటు ఉంది. అది మీ జేబులో ఉన్నంతసేపు అది మీ సొంతం, అది మీదే. దానికి బ్యాంకుతో సంబంధం లేదు. దాన్ని ఎవరికిచ్చినా, ఎలా ఖర్చు పెట్టినా ఎవరికీ తెలియదు. అలాగే ఈ digital rupee కూడా మీ ఫోన్లోని ఒక డిజిటల్ వ్యాలెట్లో ఒక డిజిటల్ నోట్ లాగా ఉంటుంది. అది నేరుగా ఆర్బీఐ నుండి వస్తుంది. దానికి కమర్షియల్ బ్యాంకులతో, ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి లాంటి బ్యాంకులతో సంబంధం ఉండదు. ఇది మీ జేబులో ఉన్న నోటుకు డిజిటల్ రూపం అన్నమాట. మనం యూపీఐ వాడినప్పుడు డబ్బు మన బ్యాంక్ అకౌంట్ నుండి అవతలి వారి బ్యాంక్ అకౌంట్కు వెళ్తుంది. ఈ ప్రాసెస్లో బ్యాంకులు మధ్యవర్తులుగా ఉంటాయి. కానీ డిజిటల్ రూపాయి వాడినప్పుడు డబ్బు నేరుగా మీ డిజిటల్ వ్యాలెట్ నుండి అవతలి వారి డిజిటల్ వ్యాలెట్కు బ్యాంకుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా వెళ్ళిపోతుంది. ఈ డిజిటల్ డబ్బు వల్ల లాభాలేంటంటే, మొదటిగా ఖర్చును తగ్గించడం, నోట్లను ప్రింట్ చేయటం, వాటిని భద్రపరచడం, ఒక చోటు నుండి మరొక చోటుకు తరలించడం, ఇదంతా ఆర్బీఐకి చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. డిజిటల్ రూపాయి వస్తే ఈ ఖర్చులన్నీ ఆగిపోతాయి. రెండవదిగా స్పీడ్ అండ్ కన్వీనియన్స్, ట్రాన్సాక్షన్ మరింత వేగంగా సులభంగా జరుగుతాయి. మూడవదిగా నల్లధనాన్ని అరికట్టడం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ప్రతి డిజిటల్ రూపాయికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఉంటుంది. అది ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుందో ప్రభుత్వం చాలా తేలికగా ట్రాక్ చేయగలదు. దీనివల్ల నల్లధనం, అవినీతి, ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడం వంటివి చాలా వరకు తగ్గిపోతాయి. నాలుగవదిగా ప్రోగ్రామబుల్ మనీ. ప్రభుత్వం కావాలంటే ఈ డబ్బును కొన్ని నిర్దిష్టమైన పనులకే వాడేలా ప్రోగ్రామ్ చేయొచ్చు. ఉదాహరణకు ప్రభుత్వం ఒక రైతుకు ఎరువుల కోసం పదివేల రూపాయల సబ్సిడీని డిజిటల్ రూపాయల రూపంలో ఇస్తే ఆ డబ్బు కేవలం ఎరువుల షాపులో మాత్రమే పనిచేసేలా, ఇతర వాటికి వాడకుండా లాక్ చేయొచ్చు. వినడానికి ఇవన్నీ చాలా గొప్పగా ఉన్నాయి, కానీ నాణానికి రెండో వైపు కూడా ఉంటుంది. ఈ డిజిటల్ కరెన్సీ వల్ల కొన్ని తీవ్రమైన ప్రమాదాలు కూడా ఉన్నాయి. మొదటిగా ప్రైవసీ కోల్పోవడం. ఇది అతిపెద్ద ప్రమాదం. మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని ప్రభుత్వం ట్రాక్ చేయగలిగితే మన పర్సనల్ ప్రైవసీ అనేది పూర్తిగా మాయమైపోతుంది. మనం ఎక్కడ తింటున్నాం, ఏం కొంటున్నాం, ఎవరికి డబ్బు పంపిస్తున్నాం, మన ఆర్థిక జీవితం మొత్తం ప్రభుత్వ కళ్లల్లోకి వెళ్ళిపోతుంది. రెండవదిగా నియంత్రించడం. ప్రభుత్వం తమకు నచ్చని వ్యక్తుల, సంస్థల డిజిటల్ వ్యాలెట్లను ఒక్క బటన్ నొక్కితే ఫ్రీజ్ చేయగలదు. ఉదాహరణకు మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా లేదా నిరసనలో పాల్గొన్నా మీ అకౌంట్ను బ్లాక్ చేసే అవకాశం ఉంది. అప్పుడు మీరేం కొనలేరు, అమ్మలేరు.
మూడవదిగా అతి ముఖ్యమైనది సైబర్ దాడులు. మొత్తం వ్యవస్థ డిజిటల్ అయినప్పుడు హ్యాకర్ల నుండి, సైబర్ దాడుల నుండి ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు దొంగ డబ్బుతో పాటు మీ పేరు, మీ నంబర్, మీ ఫోటో, మొత్తం మీ డీటెయిల్స్ అన్ని ఉపయోగించి చాలా నేరాలకు పాల్పడతాడు. చాలా పెద్ద స్కామ్ చేసి మీ వివరాలు, మీ ఫోటోలు అన్నీ వాడి దొంగ మీరే అయ్యేలా కూడా చేస్తాడు. కానీ అసలైన దొంగని మాత్రం కనిపెట్టడం చాలా కష్టతరం అవుతుంది. ఇలా దొంగలను అరికట్టాలంటే ఒక సురక్షిత వ్యవస్థ కావాలి. అప్పుడే ప్రపంచ దేశాలన్నీ ఒక కొత్త ఆర్థిక వ్యవస్థలోకి వెళ్తాయి. ఇప్పుడు నీ పేరు సంసోన్ అనుకుందాం. నీకు ఒక డిజిటల్ అకౌంట్ నెంబర్ ఉంది. ఇప్పుడు నీ డబ్బుకి మరింత సెక్యూరిటీ కోసం ఒక చిప్పు పెట్టించుకోవాలని గవర్నమెంట్ చెప్తుంది. అది చేతిలో లేదా నుదుటి మీద. ఇక నుండి నువ్వు షాప్కి వెళ్ళి ఏదైనా కొనడానికి ఫోన్ ద్వారా డబ్బులు చెల్లించడమే కాదు, ఆ ఫోన్ లేదా ఆ కార్డు డీటెయిల్స్ నీవా కాదా అని చెక్ చేయడానికి చేతిలో ఉన్న చిప్ స్కాన్ చేయించుకోవాలి. అంటే ఒక పిన్ నెంబర్ లాంటిది. గూగుల్ పేలో ఎలా అయితే సీక్రెట్ పిన్ ఉంటుందో, నువ్వు ఏం కొనాలన్నా తినాలన్నా నీ చేతిలో లేదా నీ నుదుటి మీద వేయించుకున్న పిన్ స్కాన్ చేయాలి. అప్పుడు ఆ డిజిటల్ ఖాతా నీదే అని కన్ఫర్మ్ అయ్యాకే పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది. వస్తువులను కొనుక్కునే అవకాశం ఉంటుంది. లేదా నీ చేతి మీద లేదా నుదుటి మీద ఉన్నటువంటి చిప్ని స్కాన్ చేయటం ద్వారా నువ్వు పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు హ్యాకర్స్ నీ డీటెయిల్స్ హ్యాక్ చేసినా కానీ నీ చేతిలో లేదా నుదుటి మీద ఉన్న పిన్ పట్టుకోలేరు. వాళ్ళు డిజిటల్గా నీ డీటెయిల్స్తో ఏం చేయాలన్నా నీ కుడి చేతిలో లేదా నుదుటి మీద ఉన్న పిన్కి లింక్ అయి ఉంటుంది. వాళ్ళు ఏం లాగిన్ అవ్వాలన్నా కూడా నీ చేయి స్కాన్ చేయటం చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళు ఏమీ చేయలేరు. నీ డబ్బు క్షేమంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి ఒక ఫోన్ దొరికిందనుకుందాం, కానీ దానికి ఫింగర్ ప్రింట్ లాక్ ఉంది. సో మనం ఏం చేయలేం. ఆ చిప్ వ్యవస్థ మొదలయ్యాక హ్యాకర్స్ పని కూడా అంతే. డిజిటల్ అకౌంట్ డబ్బులని వాళ్ళు ఏమీ చేయలేరు. ఇలా డిజిటల్ కరెన్సీ బైబిల్ చెప్పిన ముద్ర దగ్గరకు తీసుకువెళ్ళబోతున్నట్టు కనబడుతుంది. హ్యాకర్స్ నుండి డిజిటల్ డబ్బు కాపాడాలి అనే ఆలోచనతో ప్రతి ఒక్కరికి జాగ్రత్త కోసం కుడి చేతి మీద, నుదుటి మీద ఎలక్ట్రానిక్ ముద్ర లేదా చిప్పు పెట్టుకోండి అని హెచ్చరిస్తారు. అది పెట్టుకుంటేనే ఏదన్నా కొనగలం, ట్రాన్సాక్షన్ చేయగలం. నాకు ఎలాంటి చిప్ అవసరం లేదు, ఇలా ఫోన్ ట్రాన్సాక్షన్స్ ఉంటే సరిపోతుంది అంటే ఒప్పుకోరు. దొంగలు ఎవరో కనిపెట్టాలి అంటే ఆ చిప్పు ఉండాల్సిందే అంటారు. చిప్పు లేకపోతే నువ్వే దొంగ అనుకుంటారు. ఉదాహరణకి మనకిప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు లాంటివి ఖచ్చితంగా ఉండాలి అని విన్నట్టు ఇప్పుడు అవి ఉంటేనే కదా మనం బ్యాంకు, డబ్బు ఇలాంటివి వాడుతున్నాం. ఆ సమయంలో కూడా ఖచ్చితంగా అందరూ చిప్పు వేయించుకోవాల్సిందనే రూల్స్ వస్తాయి. ఇక నువ్వు ఏం కొనాలన్నా నీ కుడి చేతిలో లేదా నుదుటి మీద ఉన్న చిప్ స్కాన్ వాడాల్సిందే. అది లేకపోతే ఏం చేయలేం. ఆ డిజిటల్ పేమెంట్ చిప్ కనుక అమర్చుకోకపోతే ఏం కొనలేం. చిన్న పెద్ద తేడా లేదు, ప్రభుత్వాలు ఊరుకోవు. ఈ పద్ధతి ప్రతి వ్యక్తి దగ్గర ఉన్న డబ్బు ఏమవుతుంది, ఎక్కడికి వెళ్తుంది అని తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఏం కొన్నాడు, ఏం తిన్నాడు, అతని రాబడి ఎంత, అతని ఖర్చులు ఎంత, ఇలా ప్రతి విషయాన్ని తెలుసుకునే వ్యవస్థ క్రీస్తు విరోధి దగ్గర ఉంటుంది. అలాగే ఇంకో విషయం, ఎవరు ఎన్ని చేసినా క్రైమ్ని మాత్రం ఆపలేరు. క్రైమ్ అనేది ఎప్పటికప్పుడు రూపం మార్చుకుని మ్యూటెంట్ లాంటిది. ఎంత సెక్యూర్ చేసినా ఏదో ఒక రూపంలో క్రైమ్ జరుగుతూనే ఉంటుందని గమనించాలి. ఇలాంటి వ్యవస్థ గురించే బైబిల్ ఇలా చెప్తుంది. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పదహారవ వచనం. కాగా కొద్దివారు గాని గొప్పవారు గాని ధనికులు గాని దరిద్రులు గాని స్వతంత్రులు గాని దాసులు గాని అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఒకనికి అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ఈ లేఖనం నెరవేరాలంటే ఎలాంటి టెక్నాలజీ అవసరమో ఆలోచించండి. ప్రపంచంలోని ప్రతి వ్యక్తి యొక్క ప్రతి లావాదేవీని నియంత్రించగలగాలి. నగదు రహిత సమాజం ఉండాలి. ఎందుకంటే జేబులో నోట్లుంటే ఎవరైనా ముద్ర లేకుండా కూడా బ్రతకగలరు. ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకమైన డిజిటల్ ఐడెంటిటీ ఉండాలి. ఆ వ్యవస్థను నియంత్రించే అధికారం కేంద్ర ప్రభుత్వం లేదా ఒక ప్రపంచ సంస్థ చేతిలో ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న డిజిటల్ కరెన్సీకి ఉన్న లక్షణాలు అవే కదా. ప్రతి ట్రాన్సాక్షన్ను ట్రాక్ చేయగలదు. నగదును పూర్తిగా తొలగించే దిశగా ఇది ఒక పెద్ద అడుగు. ప్రతి ఒక్కరిని ఒక డిజిటల్ వ్యవస్థలోకి తీసుకువస్తుంది. ప్రభుత్వానికి నియంత్రణ శక్తినిస్తుంది. నేను ఇక్కడ డిజిటల్ రూపాయి మృగం యొక్క ముద్ర అని చెప్పడం లేదు. మీరు జాగ్రత్తగా గమనించాలి. కన్వీనియన్స్ పేరుతో, ప్రొటెక్షన్ పేరుతో మన స్వేచ్ఛను, మన ప్రైవసీని నెమ్మదిగా ప్రభుత్వాల చేతిలో, వ్యవస్థల చేతిలో పెడుతున్నాం. ఒకరోజు అదే వ్యవస్థ ప్రజలను బంధించే ఉచ్చుగా మారుతుంది. మనం గమనించాల్సింది ఏంటంటే ప్రపంచం తెలియకుండానే ప్రవచనాలు నెరవేరడానికి కావలసిన టెక్నాలజీని, వ్యవస్థను ఎలా సిద్ధం చేస్తుంది అనేది. ఆ వ్యవస్థ ఇప్పుడు మన దేశంలో కూడా వచ్చేసింది. ఇది ఎప్పుడో వచ్చినా కానీ ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేయబడుతుంది. మీరు గమనించారో లేదో, ఏదైనా కొత్త పద్ధతి మన భారతదేశంలోకి ప్రవేశిస్తే మాత్రం చాలా వేగంగా అలవాటవుతూ వస్తుంది. గత పది నుండి పదిహేను సంవత్సరాలుగా మనం డబ్బు వాడుతున్న విధానంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో మీరు గమనిస్తూనే ఉన్నారు. మెల్లగా చాప కింద నీరులాగా రోజు రోజుకి మహాశ్రమల కాలం కోసం రంగం సిద్ధమవుతుంది. అన్ని చోట్ల ఆల్మోస్ట్ ఈ డిజిటల్ డబ్బు విధానం అందుబాటులోకి వచ్చేసింది. ఇప్పటికే పామ్ పేమెంట్స్, Cashless Society ఎన్నో చోట్ల వేగంగా అభివృద్ధి అవుతుంది. సడన్ గా ఒకరోజు క్రీస్తు విరోధి అధికారంలోకి వచ్చినప్పుడు అతను కొత్తగా ఏదీ కనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే సిద్ధంగా ఉన్న ఈ డిజిటల్ కరెన్సీ వ్యవస్థను తన ఆధీనంలోకి తీసుకొని దాన్ని కంట్రోల్ చేస్తాడు. ఈ లోకం దాని నటనను ముగించబోతుంది. దేవుడు కాలాన్ని త్వరగా తిప్పేస్తున్నాడు. అన్ని వ్యవస్థలను సిద్ధం చేస్తున్నాడు. Jesus coming soon, so be prepared.